కరీంనగర్ అంబేద్కర్ రోడ్ లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number 8712613575.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. బల్లుకం భయపెట్టిస్తుంది. అవును, కరీంనగర్లో జనాలని ఎలుగుబంటి నిద్రపోనీకుండా చేస్తుంది. గత కొన్ని రోజులుగా రేకుర్తిలోని కొన్ని ప్రాంతాల్లో ఎలుగుబంటి సంచారం ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. వారం రోజుల కింద రేకుర్తిలో మన ఐ హాస్పిటల్ సమీపంలో ఎలుగుబంటి తిరగగా, నిన్న రాత్రి శాతవాహన యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో ఒక ఎలుగుబంటి తిరగడం కలకలం రేపింది. నిన్న రాత్రి సమయంలో ఒక్కసారిగా ఎలుగుబంటి సంచారం చేయడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా భయాందోళనకు గురయ్యారు. చాలామంది అరుస్తూ ఆ ఎలుగుబంటిని చూసి పరుగులు తీసిన సందర్భం నెలకొంది. అయితే ఈ మధ్య కాలంలో ఈ రేకుర్తి సమీపంలో ఈ ఎలుగుబంటి సంచారం బాగా తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో చూసుకుంటే యూనివర్సిటీలో అప్పట్లో ఒక ఎలుగుబంటి తిరుగుతూ కలకలం రేకెత్తించింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువగా రేకుర్తి లాంటి ప్రాంతాల్లో, అంటే సిటీకి అవుట్స్కట్ కావడంతో ఇక్కడ చాలా గుట్టలు ఉండడంతో ఇక్కడ ఉన్నటువంటి ఎలుగుబంటి అన్ని కూడా జనావాసులకి వస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. నిన్న రాత్రి కూడా జరిగింది. ఒక వారం రోజుల కింద కూడా ఒక ఎలుగుబంటి, మరి అదే ఎలుగుబంటి నిన్న రాత్రి తిరిగిన ఎలుగుబంటి ఒకటేనా అనేది ఇంకా మనకు క్లారిటీ అయితే రాలేదు. కానీ నిన్న రాత్రి ఒక్కసారిగా ఎలుగుబంటి కనిపించడంతో స్థానికులు భయపడి ఫారెస్ట్ ఆఫీసర్లకి ఫోన్ చేయడం జరిగింది. మరి ఫారెస్ట్ ఆఫీసర్లు మొత్తం మంది ఇచ్చి దాన్ని పట్టుకుందామని ప్రయత్నం చేశారంట. మరి అది దొరికిందా లేదా అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. కానీ ఒక్కసారిగా కరీంనగర్లో ఎలుగుబంటి సంచారం చేయడంతో చాలా మంది ప్రజలైతే భయపడుతున్న పరిస్థితి ఏర్పడింది. అయితే గతంలో చూసుకుంటే ఇదంతా కూడా అటవీ ప్రాంతం. సో ఏదైతే మనకు రేకుర్తి ఉందో ఈ రేకుర్తి అంతా కూడా గతంలో సిటీకి అవుట్స్కర్ట్స్ లాంటి ప్రాంతం అన్నట్టు. అయితే ఇక్కడ అన్ని కూడా మన కరీంనగర్ అంటే మన అందరూ తెలుసు, ఒక గ్రానైట్కి ఇది ఒక అడ్డా అని చెప్పుకోవచ్చు. సో ఈ గ్రానైట్ లో ఉన్నటువంటి ఏదైతే ఆ గుట్టలు ఉంటాయో ఆ గుట్టలన్నీ కూడా ఈ గ్రానైట్ లో మొత్తం తవ్వకాలు చేస్తుండడంతో ఆ గుట్టలన్నీ పగలగొట్టడంతో అక్కడ ఉన్నటువంటి ఎలుగుబంటి అన్ని కూడా జనావాసులకు వస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది ఒక కారణం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రేకుర్తి గతంలో అవుట్స్కర్ట్స్ ప్రాంతము, ఇదంతా కూడా అడవి ప్రాంతం. గతంలో ఇక్కడ అన్ని కూడా ఇల్లు లాంటివి ఏమి లేకుండే, మొత్తం చెట్లు అడవి లాంటి ప్రాంతం ఉండే. అయితే సిటీ చెందింది. అదేవిధంగా కరీంనగర్ స్మార్ట్ సిటీ కావడంతో అవుట్స్కర్ట్స్ ప్రాంతాలన్నీ కూడా కరీంనగర్లో మెర్జ్ కావడంతో ఇక్కడ అన్ని కూడా ఇల్లు కడుతున్నారు. ఇల్లులు అన్ని కావడంతో ఏదైతే ఆ ఎలుగుబంట్లు ఉన్నటువంటి ఈ ప్రాంతాలన్నీ కూడా ఇల్లు కట్టుకోవడం జరిగింది. సో దీనివల్ల కూడా ఎలుగుబంటి సంచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. సో నిన్నైతే రాత్రి కనిపించడంతో, మొన్న కూడా ఒకసారి కనిపించడంతో రేకుర్తిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. రాత్రి 6-7 అయిందంటే చాలు అందరూ కూడా తలుపులు వేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడు ఎలుగుబంటి వస్తుందా, ఎప్పుడు మా పైన దాడి చేస్తుందా అని చెప్పేసి చాలా మంది భయపడుతున్నారు. ఇందాక నేను చెప్పినట్టు అటు గ్రానైట్లో అటు గుట్టలు కొట్టడం ఒక కారణం అయితే, సిటీ అభివృద్ధి చెందడం, స్మార్ట్ సిటీ కావడంతో ఇక్కడ అన్ని అవుట్స్కర్ట్ ప్రాంతాలన్నీ కూడా ఇల్లులు కట్టడంతో ఇక్కడ ఉన్నటువంటి ఎలుగుబంట్లు కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఈ రెండు కారణాల వల్ల మెయిన్గా ఎలుగుబంట్లు బయట జనావాసాలకు వస్తున్నాయి. సో మొత్తానికైతే ఏదైతే ఈ రేకుర్తి లాంటి పరిసర ప్రాంతాల్లో అయితే చాలా మంది అయితే ఇప్పుడు నిన్న మనకు కనిపించింది కాబట్టి కొంతమంది చెప్తున్నారు. కానీ కొంతమంది మాత్రం ఇది రెగ్యులర్ గా కనిపిస్తున్నాయంట. అప్పుడప్పుడు వాళ్ళకి ఇప్పుడు వాకింగ్ వెళ్తున్నప్పుడు లేదంటే ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో కనిపిస్తూనే ఉన్నాయంట. కానీ ఇప్పటి వరకు అయితే ఏదైతే ఈ రేకుర్తి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎలుగుబంట్లు అయితే ఎవరి మీద దాడి చేయలేదు, ఇప్పటికైతే ఏమి మమ్మల్ని అనలేదు అంటూ కూడా కొంతమంది చెప్తున్నారు. కొంతమంది మాత్రం అంటే ఇక్కడికి వచ్చినటువంటి కొంతమంది కొత్త వాళ్ళ ప్రాంతం చాలా భయపడుతున్నారు, ఎప్పుడు అటాక్ చేస్తుందో, మా మీద దాడి చేస్తుందో అని చెప్పేసి దీనిపైన అధికారులు స్పందించి ఈ రేకుర్తిలో కాస్త ఫారెస్ట్ అధికారులు ఇప్పుడు ఒక పర్యవేక్షణ చేస్తున్నారంటూ కూడా చాలా మంది అయితే అటు ప్రజలు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. మొత్తానికైతే ఏదైతే ఈ ఎలుగుబంటి సంచారం అనేది కలకలం రేపుతుంది కరీంనగర్లో, ప్రజల్ని కంటి మీద కొనుకు లేకుండా చేస్తుందని చెప్పుకోవచ్చు.
రిటర్న్ అయితే రిటర్న్ అయితే.